పూతలపట్టు ప్రెస్ క్లబ్ ఎన్ని ఏకగ్రీవంగా జరిగింది. మండలంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం నిర్వహించి ప్రెస్ క్లబ్ కమిటీని ఎన్నుకున్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా మణి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడిగా హేమకుమార్, కార్యదర్శిగా ఆర్వి రమణ, ఉప కార్యదర్శిగా కిరణ్, కోశాధికారిగా శేఖర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గా డిఆర్ లక్ష్మీపతి, గురునాథ్ కుమార్, రవీంద్ర, వాసుదేవాచార్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
పూతలపట్టు విలేకరులు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, కోశాధికారి, ఈసీ మెంబర్లు ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమిరా అంటే విలేకరులు పడుతున్న సమస్యల మీద పోరాటము, తర్వాత వార్తల సేకరణ అన్నిట్లో ఒక యూనియన్గా కలిసిమెలిసి ఉంటారని ముఖ్య ఉద్దేశంతో ఈ కమిటీని ఏర్పాటు చేశాము. ఈ కమిటీ ఏర్పడడం వల్ల మాకందరికీ ఈసీ మెంబర్లకి ఆనందదాయకంగా ఉంది.